శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి అఖండానంద ఆలంబజార్ మఠానికి తిరిగి రాక. ఢిల్లీ, ఇటావా, అలహాబాద్, వారణాసిల మీదుగా పయనించి 1895 చివరిలో అఖండానంద ఆలంబజారు మఠానికి చేరుకున్నారు. బారానగర్లోని రామకృష్ణ మఠాన్ని 1892లో దక్షిణేశ్వరం సమీపంలోని ఆలంబజారుకు మార్చారు. బారానగర్ మఠం లాగానే ఇదివరకు కూడా ఒక పాడుబడ్డ ఇల్లే. ఇది కూడా ఒక పాడుబడ్డ ఇల్లే. అందువల్ల ఈ ఇంటికి నెల అద్దె 10 రూపాయలు మాత్రమే. 5 ఏళ్ల తర్వాత అఖండానందులు తిరిగి మఠానికి రావడం సోదర బృందానికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఆర్థికంగా మఠం చాలా ఇబ్బందులతో ఉన్నది. ఆ రోజులను గూర్చి అఖండానంద ఇలా జ్ఞాపకం చేసుకున్నారు. పప్పన్నం, కలగూరల కూర తినేవాళ్ళము. రాత్రిపూట చపాతీలు తినేవాళ్ళము. నెయ్యి మాత్రం ఉండేది కాదు. ధ్యాన ప్రార్థనలో మునిగి పరమానంద భరితులై ఉన్న వీరికి అన్నపానాదులందు ధ్యాసే ఉండేది కాదు. కష్టాలేవి వారి సాధనలకు అంతరాయం కలిగించలేదు. సాధు జీవనంలో సోమరితనం క్షమింపరానిది. అఖండానంద స్వామి నిత్యోత్సాహి, కార్యశీలి జీవిత ఆదర్శాన్ని విస్మరించి కబుర్లతో కాలక్షేపం చేస్తూ తిని నిద్రపోయే సాధువులను ఆయన సహించేవారు కాదు. కాలినడకన 3 వారాల పాటు గ్రామ గ్రామాలు తిరిగి గురుదేవునికి అత్యంత ప్రియమైన నాగేశ్వర చంపకమనే పువ్వులు తెచ్చారు. అఖండానందులకు అంతటి గురుభక్తి, ఉత్సాహం ఉండేవి. ఈ గ్రామాలలో తిరుగుతూ ప్రజలకు పారిశుద్ధ్యము, ఆరోగ్యపు అలవాట్లు మొదలగు విషయాలను ఆయన బోధించేవారు. దరిద్రులు, దీనులు, రోగులను గాంచి అఖండానందుని హృదయం ద్రవించిపోయేది. అఖండానందులు ఒకసారి గంగా స్నానానికి వెళ్తూ త్రోవలో కలరా వ్యాధి సోకి స్పృహ కోల్పోయి ఒక ముసల్మాన్ను చూశారు. వెంటనే ఆమెను ముసలమ్మను చూశారు. వెంటనే ఆమెను శుభ్రపరిచి బట్టలు మార్చి ఆసుపత్రికి పంపించారు. మార్చి 1896లో దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల పేర ప్రతి సంవత్సరము నిర్వహింపబడే పండుగ జరిగింది. కార్యకర్తలు బీదసాదలకు ఒక రకమైన ప్రసాదము, భక్తులకు ప్రత్యేక ప్రసాదాలు చేయనిర్ణయించారు. సమభావం కల అఖండానందులకు ఈ ఏర్పాటు నచ్చలేదు. బ్రహ్మానంద స్వామితో ఫిర్యాదు చేయగా ఆయన అందరికీ ఒకే రకమైన ప్రసాదాన్ని ఏర్పాటు చేయించారు. అఖండానందులు మంచి కార్యదక్షులు. ఒక వేద పాఠశాలను స్థాపించే విషయమై ఆయన బెంగాలీలోని అనేక మంది పండితులను, విద్యావేత్తలను, రాజకీయ నాయకులను కలిసి సంప్రదించారు. వివేకానంద స్వామి 1897లో అమెరికా విజయయాత్రలు ముగించి తిరిగి వచ్చినప్పుడు అఖండానంద ఎంతగానో శ్రమించి ఆ చక్కటి ఆహ్వాన సభను ఏర్పాటు చేశారు. తారకేశ్వర మఠాధిపతి సతీష్ గిరిని కూడా ఈ ఆహ్వాన సభకు ఆహ్వానించారు. వివేకానందుడు బ్రాహ్మణుడు కాడు కనుక సతీష్ గిరి ఈ సభలో పాల్గొనటానికి అంగీకరించలేదు. శృంగేరి శంకరాచార్య దక్షిణ భారతదేశంలో కొన్ని ధార్మిక సంస్థలు స్వామీజీని ఆహ్వానించాయని అఖండానంద నచ్చజెప్పినప్పటికీ వేరే ఇతర పనులున్నవి, రాలేకపోతున్నందులకు క్షమించమని కోరుతూ సతీష్ గిరి ఆ సభలకు హాజరు కాలేదు. ఆలంబజార్లో అఖండానందునికి మలేరియా జ్వరం సోకింది. ఈ స్థితిలో ఉండగానే వీరికి ఒక దివ్యానుభూతి కలిగింది. భక్తి మార్గం ప్రబోధించే పంచభావాల కన్నా అహం బ్రహ్మోస్మి అన్న అద్వైతానుభూతే గొప్పదని అంతవరకు అఖండానందులు అనుకునేవారు. కానీ ఈ రోజు వారికి కలిగిన దివ్యానుభూతి ఇది. ఆ గదిలో చైతన్యమూర్తి అయిన బాలగోపాలుణ్ణి అఖండానంద స్వామి చూశారు. స్వామి శరీరం నుంచి కృష్ణుని తల్లి యశోద బయటకు వచ్చింది. బాల గోపాలుడు వెన్న పెట్టమని మారాం చేస్తున్నాడు. యశోద లాలనగా పాట పాడుతూ బాలగోపాలుణ్ణి జోకొడుతోంది. అంతలో రామకృష్ణులు ప్రత్యక్షమై ఎంతటి రమణీయమైన దృశ్యమిది అన్నారు. అఖండానందులు ఆనంద ఉత్సాహంతో ఓలలాడుతూ, ప్రభో, ఈ అనుభూతి అత్యంత రమణీయము. ఇక నేను నిర్వాణం కూడా కోరుకోను. ఇంతటి రమ్యమైన అనుభూతి పొందటానికి వందలాది జన్మలు ఎత్తవలసి వచ్చినా నేను విచారించను అన్నారు. ఈ దివ్యానుభూతి పొందిన తరువాత అఖండానందంలో సకల ప్రాణులు తన సంతానమే అన్న మాతృభావం చోటు చేసుకుంది. తన స్మృతులలో ఆయన ఇలా పేర్కొన్నారు. ఒక వేసవి మధ్యాహ్నం వేడిగా ఉండి ఉక్కబోయటంతో నాకు నిద్రపట్టలేదు. మిగిలిన వారంతా చెమటలు పట్టి పక్కలు తడిసిన నిద్రలోనే ఉన్నారు. నేను లేచి విసనకర్రతో వారందరికీ విసిరాను. చెమటలన్నీ ఆరిపోయి సుఖంగా నిద్రించాను. కానీ ఆశ్చర్యమేమంటే నా శరీరం కూడా అరగంటలో చల్లబడింది. ఇతరుల బాధలను సుఖాలను నావిగా భావించి స్పందించే శక్తిని నేను పొందానని తెలుసుకుని పరమానంద భరితుడనయ్యాను. ముర్షీదాబాదులో వివేకానంద స్వామి 1897 మార్చిలో విశ్రాంతికై డార్జిలింగ్ వెళ్లారు. అఖండానంద చైతన్య దేవుని జన్మస్థానమైన నవద్వీపానికి, ఆపై చారిత్రక ప్రసిద్ధి గల ముర్షీదాబాదుకు బయలుదేరారు. బెంగాల్లోని ప్రధాన స్థలాలను సందర్శించి శేష జీవితాన్ని హిమాలయాలలో గడపాలని ఆయన అభిప్రాయపడ్డారు. కానీ అప్పుడే ముర్షీదాబాదు జిల్లా తీవ్ర కరువుకు గురి అయింది. ఎక్కడ చూసినా హృదయ విదారకమైన చావులు, చావు కేకలు కనిపించాయి. ఎక్కడ చూసినా ఆహారం లేక శుష్కించి నీరసంగా ఉన్న పశువులు, మనుష్యులే. అఖండానంద దాదుపూర్ గ్రామంలో ఒక రాత్రి స్థానిక నాయకుని అంగడిలో బస చేశారు. అక్కడ జరిగిన ఒక సంఘటనను వర్ణిస్తూ అఖండానంద ఇలా చెప్పారు. తెల్లవారగానే గంగానదిలో కాళ్ళు చేతులు కడుక్కొని బజారుకు వస్తూ ఉండగా 14 సంవత్సరాల ఒక మహమ్మదీయ బాలిక నిరుపేదరాలు పగిలిన కుండను గుండెకు హత్తుకుని ఏకధాటిగా ఏడుస్తూ కనపడింది. కారణం అడిగితే, అయ్యా, ఈ ఘోర కరువు వలన ఇంటిలో తిండి గింజలు నిండుకున్నాయి. వంట వండటానికి 2 కుండలు కావాలి. నీళ్లు తేవటానికి ఈ కుండ మాత్రమే ఉంది. ఇది కాస్త పగిలింది. నీళ్లు తేవటానికి మరో కుండ కూడా లేదు. మా అమ్మ నన్ను కొడుతుందని భయంతో ఏడుస్తున్నాను అన్నది ఆ పాప. అఖండానంద వద్ద అప్పుడు 4 అణాలు మాత్రమే ఉన్నాయి. ఆ అమ్మాయికి ఒక అణా పెట్టి కొత్త కుండ, కొన్ని మరమరాలు కొనిచ్చారు. మిగిలిన 3 అణాలు కొట్టువాని దగ్గర తీసుకునే లోపల స్వామి చుట్టూ కొంతమంది పిల్లలు గుమిగూడి తినటానికి ఏమైనా ఇమ్మంటూ దీనంగా అడిగారు. ఆ మిగిలిన 3 అణాలతో మరమరాలు కొని ఆకలిగొన్న పిల్లలందరికీ ఆయన పంచిపెట్టారు. వారి ఆకలిని పూర్తిగా తీర్చలేనందుకు చింతిస్తూ నిస్సహాయుడై సాధ్యమైనంత త్వరగా ఆ గ్రామం వదిలి వెళ్ళాలని ఆ రాత్రి ఆయన నిశ్చయించుకున్నారు. ఆ ఊరు నుంచి ప్రయాణమవుతుండగా ఒక మధ్య వయస్కురాలు పరుగున వచ్చి, అయ్యా గయవైష్ణవి అనే ముసలిది చావు బతుకుల్లో ఉంది, మీరే ఆమెను ఆదుకోవాలి అని ప్రాధేయపడింది. తన నిస్సహాయతను ఎంత చెప్పినా వినక ఆమె బ్రతిమాలడంతో వేరే మార్గం లేక అఖండానంద ఆమెను చూడటానికి వెళ్ళారు. మలపూరితమైన ఆమె శరీరాన్ని చూచి ఆమెను బ్రతికించాలనే ఆతురతతో జీవన్ కృష్ణదాస్ అనే ధనికుని వద్దకు వెళ్ళి ఆ రోగికి అన్నపానాదులు, చికిత్స ఏర్పాటు చేశారు. వేరొకరి నుంచి బట్టలు కూడా అడిగి ఆమెకు కట్టించారు. ఆ ముసలిది కృతజ్ఞతాపూర్వకంగా, నాయనా, గత జన్మలో నువ్వు నా కడుపున పుట్టి ఉంటావు అని కన్నీరు కారుస్తూ ఉంటే స్వామి, గత జన్మలో కాదు, ఇప్పుడు నీ బిడ్డనే అని ఆర్ద్రంతో పలికారు. అక్కడ నుంచి ముర్షీదాబాదు జిల్లా ప్రధాన కేంద్రం బెహరంపూరుకు ప్రయాణమై బాబాప్త్ అనే చోట ఒక రాత్రి గడిపారు. ఉదయం లేచి బయలుదేరుతుండగా అఖండానందునకు ఒక సందేశము ఈ విధంగా వినిపించింది. ఎక్కడకు వెళ్తున్నావు? ఇక్కడ ఎన్నో పనులు చేయాల్సి ఉంది. ఈ సందేశం ఆయన ముమ్మార్లు విన్నారు. అందుచేత ఇక ముందడుగు వేయలేదు. బాప్తా గ్రామంలోని పాఠశాల ఉపాధ్యాయుడొకరు అఖండానంద స్వామిని పక్కనే ఉన్న మహుళా గ్రామంలో జరిగే అన్నపూర్ణ పూజలకు రమ్మని ఆహ్వానించారు. ఆ సందర్భంలో అఖండానంద అన్నపూర్ణాదేవికి మనసారా అక్కడి బీద ప్రజలకు అన్నపానాదులు సంపూర్ణంగా లభించాలని, వారి కడుగండ్లు తీరాలని, వారి ప్రాణాలను సంరక్షించాలని ప్రార్థించారు. అక్కడి దేవాలయ సముదాయంలో స్వామికి ఒక గది ఇచ్చారు. ఇక్కడే తీవ్రంగా తన భావి ప్రణాళికలను ఆయన యోచించారు. అక్కడే ఉండి ఆయన గీతాబోధ చేశారు. ఆయనను కావలసిన భోజన వసతులు గ్రామస్తులు ఏర్పాటు చేశారు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అఖండానంద స్వామిని భిక్షకు పిలిచాడు. కానీ ఆ రోజు ఉదయమే స్వామికి 2 రోజులుగా ఒక రైతు కుటుంబంతో ఆకలితో అలమటిస్తున్నారని తెలిసింది. ఇది విని స్వామి తన గది తలుపులు మూసుకుని గురుదేవులకై ఆర్ద్రంగా విలపించారు. స్వామిని పిలవటానికి ఆ బ్రాహ్మణుడు వచ్చి గది బయట చాలాసేపు వేచి ఉన్నాడు. చివరకు స్వామి గది తలుపులు తెరచగా ఆకలితో బాధపడుతున్న ఆ కుటుంబానికి ఆహారం ఇచ్చినట్లయితే నీ ఇంట భిక్షకు గైకుంటాను అని అన్నారు. ఆ బ్రాహ్మణుడు అందుకు సంతోషంగా అంగీకరించారు. ఆ తర్వాత అఖండానంద ఇలా వ్రాశారు. నాతో పాటు శ్రీరామకృష్ణ చిత్రపటాన్ని ఉంచుకున్నాను. గంగా స్నానం చేసి ప్రతిరోజు గురుదేవులకు పుష్పాలు సమర్పిస్తూ క్షామపీడితులైన ఆ దీనుల శ్రేయస్సు కోసం కన్నీటితో ప్రార్థించేవాడిని. ఆ విధంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రార్థించేవాడిని. ఒకరోజు గురుదేవులు నా ప్రార్థనను ఆలకించారు. వేచి చూడు ఏమవుతుందో అని గురుదేవుల మాట విన్నాను. ముర్షీదాబాద్ జిల్లాలోని మహుళా పరిసర గ్రామాలలో 1897 మే 15 తేదీన అఖండానంద కరువు నివారణ సేవలను నాంది పలికారు. వివేకానంద స్వామిచే 1-5-1897న లాంఛనప్రాయంగా రామకృష్ణ మిషన్ స్థాపించబడింది. ఆ సంస్థ ప్రప్రథమంగా భారీ ఎత్తున క్రమపద్ధతిలో చేపట్టిన సేవా కార్యం ఇదే. ఈ సేవా కార్యక్రమాల నిమిత్తం ఆర్థిక సహాయం సేకరించవలసిందిగా అఖండానంద కలకత్తా, మద్రాసుల్లోని సోదర శిష్యులకు రాశారు. కరువు వలన మరణిస్తున్న వారి దయనీయ దుస్థితిని కళ్లకు కట్టినట్లు హృదయ విదారకంగా వారికి ఆ ఉత్తరాలలో తెలియచేశారు. వెనువెంటనే స్పందన లభించింది. వివేకానంద స్వామి అఖండానంద స్వామికి ఇద్దరు స్వాములను సహాయకులుగా పంపారు. వార్తాపత్రికల్లోని విన్నపాలను చూసి మహాబోధి సంఘం వారు మద్రాసు, కలకత్తాల నుంచి ఉదార హృదయాల అనేకులు ఈ సేవా కార్యక్రమాలకు కోసం విరాళాలు పంపించారు. జిల్లా మెజిస్ట్రేట్ శ్రీ ఈవి లెవింజే, జిల్లా న్యాయాధిపతి శ్రీ పేంటన్ కూడా అఖండానందులకు అండగా నిలిచి సేవలందించటానికి ముందుకొచ్చారు. వివేకానంద స్వామి అల్మోరా నుండి అఖండానందునికి 1897 జూన్ 15న ఇలా వ్రాశారు. నీ సేవల వివరాలు ఎప్పటికప్పుడు అందుతున్నాయి. చాలా సంతోషం. ఇటువంటి నిస్వార్థ సేవల వల్లనే ప్రపంచం మన వశం అవుతుంది. సేవ, సేవ, సేవ. కొన ఊపిరి ఉన్నంత వరకు సేవ చేయండి. దుర్బలులు తమను తాము గొప్ప కార్యకర్తలుగా, ధీరులుగా తయారు చేసుకోవాలి. ధనం ప్రధానం కాదు, అది ఎలాగున్నా వస్తుంది, స్వర్గం నుంచి రాలుతుంది. కానీ కావాల్సింది మంచి హృదయం. ప్రేమమయమైన హృదయమే దిగ్విజయాన్ని సాధిస్తుంది. కానీ మేధాశక్తితో దాన్ని సాధించలేము. అలౌకిక ప్రేమ ముందు చదువు సంధ్యలు, యోగం, ధ్యానం, జ్ఞానం ఇవన్నీ ధూళితో సమానం. ఈ ప్రేమ మీకు అలౌకిక శక్తులను, అనన్య భక్తిని, దివ్య జ్యోతిని, ముక్తిని ప్రసాదిస్తుంది. ఇదే నిజమైన పూజ. మానవ శరీరమే దేవాలయంలో సేవ మానవ శరీరం అనే దేవాలయంలో చేసే మాధవ పూజ. స్వామీజీ వ్రాసిన ఈ లేఖ అఖండానందునికి సేవాభావాన్ని వేయింతలు పెంచింది. ఆయన తన జ్ఞాపకాలను ఈ విధంగా తెలియచేశారు. మా ఈ ఉత్తరాలు మళ్ళా మళ్ళా చదువుతూ ఉంటే నాలో నూతన ఉత్సాహం పెల్లుబికింది. మంత్రం నా సాధయేయం, శరీరం నా పాతయేయం. జీవిత లక్ష్యాన్ని సాధించాలి లేదా దేహాన్ని త్యజించాలి. ఈ మంత్రం నా హృదయంలో చెరగని ముద్రను వేసింది. ఈ సేవా కార్యకలాపాల్లో అప్పుడు నేను ఎంతగా మునిగిపోయానో కదా. అఖండానంద చేసిన సేవలు బహుళార్థకాలు. వాటినన్నింటినీ ఇక్కడ పొందుపరచటం అసాధ్యము. భగవంతుడు ఇతని సహనానికి పరీక్ష పెడుతున్నాడా అన్నట్లు ఒకసారి ఘోర భూకంపం వచ్చింది. వెనువెంటనే కలరా వ్యాధి ప్రబలింది. భగవంతుడెంతగా పరీక్షించినా తన పట్టు విడవక అకుంఠిత దీక్షతో సేవా కార్యక్రమాలను అంతగానే ఆయన కొనసాగించారు. చివరికి అక్కడ ఒక అనాథ శరణాలయాన్ని నెలకొల్పారు. దానికి అనుబంధంగా ఒక పాఠశాలను స్థాపించారు. రోగుల శుశ్రూష చేస్తూ శుచి శుభ్రతలు గూర్చి గ్రామ ప్రజలకు ఆయన వివరించేవారు. ఈ సేవా కార్యక్రమ కలాపాలే కాకుండా గ్రామస్తుల్లో శ్రీరామకృష్ణ బోధనల పుస్తకాలను పంచిపెట్టి తన బోధనలను కూడా కొనసాగించారు. శివనగర్, సార్గచీలలో, మహుళాలలో సేవా కార్యక్రమాలు ముగియగానే ఒక అనాథ శరణాలయాన్ని శాశ్వతంగా నెలకొల్పాలని అఖండానంద నిర్ణయించారు. ముర్షీదాబాదు జిల్లా మెజిస్ట్రేట్ ఈ శరణాలయ స్థాపనకై ధన సహాయం ఇవ్వటానికి వాగ్దానం చేశారు. అఖండానందుని నిస్వార్థ సేవలకు ముగ్ధురాలై మధుసుందరి బర్మన్ అనే ధనికురాలు ఆశ్రమానికి 1.5 ఎకరాల స్థలాన్ని దానమిచ్చారు. అంతేకాక ఆమె సార్గాచి దగ్గర ఉన్న శివనగర్లోని తన కార్యాలయ భవనాన్ని కూడా తాత్కాలికంగా ఉపయోగించుకోవటానికి ఇచ్చారు. బెహరంపూర్కి 6 మైళ్ళ దూరంలో దక్షిణ దిశగా కృష్ణానగర్ మార్గంలో సార్గాచి గ్రామం ఉంది. ఆలంబజార్ నుంచి రామకృష్ణ మఠం 1898లో బేలూరులోనున్న నీలాంబరబాబు ఇంటికి మార్చబడింది. రామకృష్ణ జన్మోత్సవ వేడుకలలో పాల్గొనటానికి 1898 ఫిబ్రవరి 2 మంగళవారం నాడు అఖండానంద అక్కడకు వచ్చారు. 64 పౌండ్లు తూగే 2 పంత్వాలు ఒక సంపన్న భక్తుడు సమర్పించగా బెహరంపూర్ నుంచి తీసుకొచ్చారు స్వామీజీ. చాలా పెద్దవిగా ఉన్న వాటిని చూచి మందిరంలో గురుదేవునికి నైవేద్యం పెట్టమన్నారు. అఖండానందుని కార్యశూరత కడుగొప్పది. భయం, మరణమంటే ఏమిటో ఎరుగక అకుంఠిత దీక్షతో పరుల మేలు కోరుతూ అహర్నిశలు ఎలా శ్రమించగలరో చూశావా అని అక్కడ ఉన్న ఒక శిష్యునికి అఖండానందుని గూర్చి తెలిపారు వివేకానంద. అదంతా వారి తపోబలమే అని శిష్యుడు పలుకగా, అవును, తపమాచరించడం వల్లనే శక్తి వస్తుంది. ఇతరులకు సేవ చేయటం కూడా తపమే. తాము చేసే కర్మలే తపస్సుగా భావిస్తారు కర్మయోగులు. తపమాచరించే వారిలో శ్రద్ధాభక్తులు పెరుగుతాయి. అది నిస్వార్థ సేవకు ప్రేరణ కలిగిస్తుంది. అలాగే ఇతరులకు సేవ చేసే చిత్బుద్ధికి దారితీస్తుంది. ఆ చిత్తశుద్ధే ఆత్మ సాక్షాత్కారానికి హేతువవుతుందని అన్నారు వివేకానంద స్వామి. గురుదేవుల యువ సన్యాస శిష్యులు కలిసి మెలిసి ఎంతటి ఆనంద ఉత్సాహాలతో మఠంలో మెలిగేవారో మనం తెలుసుకోవాలి. ఒక విశేష సంఘటన గురించి అఖండానంద ఒకసారి ఇలా ముచ్చటించారు. ఒకసారి బేలూరు మఠంలో స్వామి వివేకానంద తమ పరివ్రాజక జీవితానుభవాలు చెబుతుండగా ఆయన మరిచిన కొన్ని కొన్ని విషయాలను వెనక నుండి నేను అందిస్తున్నాను. నా జోక్యం చూసి స్వామీజీ నన్ను ఈ విధంగా మందలించారు. అధికంగా మాట్లాడకు, మాట్లాడకుండా కూర్చుని ధ్యానం చెయ్యి. అలాగే బుద్ధిమంతునిలాగా కూర్చున్నాను. కొంతసేపటికి హిమాలయాలలో ఒక చేపను గూర్చి మాట్లాడుతూ నాతో, ఏమోయ్, ఆ చేప ఎంత పెద్దది అని నన్ను అడిగారు. కళ్ళు మూసుకుని చేతులు రెండు పైకెత్తి ఆ చేప ఇంత పెద్దది అని సైగ చేశాను. అందరూ కడుపుబ్బా ఒక్కటే నవ్వు. మఠ నియమాలను పాటింపచేయటంలో వివేకానంద స్వామి ఎంత కఠినంగా ఉండేవారో తెలియచేసే ఆ విషయాన్ని కూడా అఖండానంద చెబుతుంటే వారు. ఒక రాత్రి అందరూ కూర్చుని వేదాంతం, పునర్జన్మ, మానవుడు తిరిగి అల్పమైన జంతువుల వంటి హీనులుగా జన్మిస్తాడా లేదా అన్న అంశాల గురించి చర్చ జరిపాము. సోదర శిష్యులు రెండు వర్గాలుగా విడిపోయి చర్చించారు. వారికి స్వామీజీ న్యాయ నిర్ణేత. ఆ చర్చ వింటూ స్వామీజీ మధ్యలో వీగిపోతున్న పక్షానికి చిరునవ్వుతో సలహాలు ఇస్తున్నారు. ఈ చర్చ రాత్రి 2 గంటల వరకు కొనసాగింది. అప్పుడు అందరూ నిద్రకు ఉపక్రమించారు. కానీ వేకువజామున అందరూ లేచి మందిరానికి వెళ్ళి ధ్యానం చెయ్యాలి కనుక స్వామీజీ నన్ను 4 గంటలకే గంట మ్రోగించమన్నారు. నేను స్వామీజీతో, ఇప్పుడే కదా వారందరూ పడుకున్నారు, మరి కొద్దిసేపు నిద్రపోండి వాళ్ళని అన్నాను. స్వామీజీ అప్పుడు చాలా కటువుగా అన్నారు, ఏమిటి, 2 గంటలకు నిద్రపోయినంత మాత్రాన అరగంట దాకా నిద్రపోనిచ్చి అప్పుడు లేపాలా? ఆ గంట ఇలా ఇవ్వు, నేనే కొడతాను. ఈ మఠం స్థాపించింది నిద్రపోవటానికా? ఈ మాటలు విని నేను గంట గట్టిగా కొట్టేసరికి అందరూ నా మీద కళ్ళెర్రజేశారు. నా వెనుక స్వామీజీ చిరునవ్వుతో నిలబడి ఉండటం చూసి మారు మాట్లాడక చల్లగా తమ తమ పనులకు అందరూ వెళ్ళిపోయారు. నిర్విరామంగా ఒక సంవత్సరం పరిశ్రమించిన అఖండానంద స్వామి ఒకసారి బేలూరు మఠంలో అస్వస్థతకు గురి అయ్యారు. కోలుకున్న తర్వాత మార్పు కోసం స్వామీజీతో కలిసి 1898 మార్చి 30న డార్జిలింగ్ వెళ్లారు. అక్కడ ఉండగా కలకత్తాలో భయంకర ప్లేగు వ్యాధి సోకింది. మే నెల మొదటి వారంలో స్వామీజీ అఖండానంద కలకత్తా చేరుకున్నారు. కలకత్తా నగరమంతా భయాందోళనలతో వణికిపోయింది. ప్రజలకు ధైర్యం చెబుతూ ఊరట కలిగించటానికి స్వామీజీ ఒక కరపత్రం ముద్రించారు. తన ప్రాణాలను సైతము లెక్క చేయకుండా అఖండానంద స్వామి ఆ కరపత్రాలను నగరమంతా పంచిపెట్టారు. వివేకానంద స్వామి ఐరిష్ శిష్యురాలు సోదరి నివేదిత సదానంద స్వామి కలకత్తాలో భారీ ఎత్తున ప్లేగు బాధితులకు సేవనందించారు. ఆ వ్యాధి తీవ్రత తగ్గి తర్వాత స్వామీజీ ఆల్మోరాకు అఖండానంద సార్గాచికి బయలుదేరారు. మంచి చేసేవారి అవరోధాలను ఎదుర్కొంటారు. కానీ వారికి సహనాన్ని, ఓపికను, శక్తిని భగవంతుడు సమృద్ధిగా ఇస్తాడు. నదీ ప్రవాహానికి అడ్డుకట్ట వేసే కొద్దీ నీటి ఉధృతం పెరుగుతూ ఉంటుంది. నీటి ఉధృతం పెరుగుతూ ఉంటుంది. అఖండానందుని పేరు ప్రఖ్యాతులు చూసి ఓర్వలేని కొంతమంది సార్గాచిలోని సంపన్న స్థానికులు ఆ చోట విడిచి వెళ్ళవలసిందిగా అనేక విధాల ఒత్తిళ్లు తీసుకొచ్చారు. వివేకానంద స్వామి ఆయనకు వ్యతిరేకంగా ఫిర్యాదులు కూడా చేశారు. ఇక చాలక కోర్టులో కేసు కూడా వేశారు. వివేకానంద స్వామి ఆయనతో ఈ విధంగా అన్నారు: ప్రజల నిదర్శనాలు, మాటలు లెక్కింపకు, దిగులు పడవద్దు. ధీరులకు దూషణాలే భూషణాలు కదా. సార్గాచిలో అఖండానంద దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించారు. ధన సహాయాన్ని అర్థిస్తూ కొంతమంది పూర్వ పరిచితులకు ఉత్తరాలు కూడా వ్రాశారు. సంఘసేవ కన్నా సన్యాసికి స్వాధ్యాయం, జపతపాదులు చాలా ముఖ్యమైనవి. ప్రమదదాసు కాశీ నుండి జవాబు వ్రాశారు. అఖండానంద 1898 అక్టోబర్ 19న దానికి ధీటుగా సమాధానమిచ్చారు. నా పాత రోజులను గుర్తు చేస్తూ మీరు వ్రాసిన ఉత్తరం చూసి చాలా ఆనందం కలిగింది. కాలం మారింది. కొత్త యుగం ఆరంభమైంది. జీవితం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం. దేశాటన యందు నాకిప్పుడు ఆసక్తి పోయింది. ఇప్పుడు నన్ను చూసి నాకే ఆశ్చర్యమేస్తుంది. తొలుత హిమాలయాలకు వెళ్ళినప్పుడు నేను వేరే మనిషిని. ఆ రోజుల్లో జన సంపర్కాన్ని కాంక్షించేవాడిని కాను. గ్రామాలు విడిచి ఏకాంత ప్రదేశాలలో, హిమాలయ పర్వత గుహలలో, క్రూర మృగాల మధ్య మెలిగేవాడిని. కొన్ని సంవత్సరాలు ఇలా గడిపాను. ఈశ్వరుడు సర్వజీవుల హృదయాలలో విరాజిల్లుచున్నాడని, ఆ జీవుల సేవయే నిజమైన ఈశ్వర సేవయని నా అనుభవము ద్వారా గ్రహించాను.
ఆ సత్యాన్నే భగవంతుడు నా చెవులలో ఈ విధంగా చెబుతున్నట్లు అనిపిస్తుంది. ఈ మానవులే ఒకప్పటి వేద ఋషులు. రాముడు, కృష్ణుడు వలె వీరు అవతారమూర్తులు. వారే సర్వస్వము. చిత్తశుద్ధి, నిస్వార్థత, ప్రేమ ఉన్న చోట భగవత్కృప తప్పక లభిస్తుంది. కొంతమంది తెల్లదొరలు సిల్కు వ్యాపారము, కాశింబజార్ మహారాజ్ మణీంద్ర చంద్రనంది వంటి ఉదార స్వభావులు ముందుకు వచ్చి ఆశ్రమం అనాథ శరణాలయం శాశ్వతంగా నిర్మింప సహాయం చేశారు. అఖండానందునిది గోప్యంగా, నిరాడంబరంగా సేవ చేసే స్వభావము. నాగరిక ప్రపంచంలో ప్రచారానికి ప్రాముఖ్యత ఇవ్వక ఆ మారుమూల గ్రామంలో జీవసేవయే శివసేవగా భావించి ఎనలేని సేవలనలరించారు. కాషాయ వస్త్రాలు పక్కనబెట్టి నిలువు ప్యాంట్లు తొడుక్కుని, నెత్తికి రుమాలు చుట్టి సాధారణ రైతుగా పొలాన్ని దున్నేవారు. రైతన్నలు తినే చద్దన్నము, నిమ్మకాయ పచ్చడి వంటి తిండే తింటూ పండ్లు, పువ్వులు, కాయగూరలు, పత్తి పండించేవారు. గాంధీ చూపిన బాటలో రాట్నంపై దారం ఉడికి బట్టలు నేసేవారు. గ్రామంలోని అనాథ బాలురకు బడిలో విద్య గరపటంతో పాటు రాత్రి వేళల్లో నిరక్షరాస్యులైన వయోజనులకు విద్య నేర్పేవారు. రోగులకు మందులు కూడా వారే ఇచ్చేవారు. ఆశ్రమంలో ఒక బాలుడు చనిపోతే అఖండానందుని ఏడుపు సొంత తల్లి ఆవేదననే మరిపించింది.